కూడా జనాలు చాలా మంది ఉన్నారు, చెట్టు కింద చల్లగా కూర్చొని ఉన్నారు. మరి పెద్ద ఆయన్ని, పెదనాన్ని, మరి అన్నల్ని, తమ్ముల్ని అడిగి తెలుసుకుందాం. ఈ ఈసారి ఏ పార్టీకి మరి ఎలాగా సపోర్ట్ చేయనున్నారో వారి మాటల్లోనే తెలుసుకుందాం. ఆ బాబాయ్, మీదే ఊరు?
వచ్చన్న
ఆ, ఈసారి ఎవరికి ఓటేయాలనుకుంటున్నావు?
జగన్కి.
ఏ దే- ఏం లబ్ధి పొందావు?
మనకి ఆరోగ్యశ్రీ ఉంది, మరి పింఛన్ ఇస్తుండు, డ్వాక్రాలు ఇస్తుండు, అన్నీ ఇస్తూనే ఉన్నాడు. రైతు భరోసా ఆ నెల నెల పింఛన్ ఇస్తూనే ఉన్నాడు.
గవర్నమెంట్ పరిపాలన బాగుందా?
బాగానే ఉంది.
చాలా బాగా చేసిండు. ఇంటింటికి, గ్రామ గ్రామానికి, ఇంటికి ప్రతి ఇంటికి వచ్చి వాలంటీర్లను పెట్టుకొని అధికారులను పెట్టుకొని బాగా మంచిగా చేసిండు కాబట్టి ఆయనకు ఓటేయాలని మేము అందరం భావిస్తున్నాం అయ్యా. మేము పొందిన లబ్ధి ఎమ్మెల్యే గారు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన కాడి నుంచే నాకు పింఛను మా ఇంటికి వస్తుందయ్యా, మా ముసలి వాళ్ళకి. అది కంపల్సరీ. ఒకటి జగన్మోహన్ రెడ్డికి ఒకటి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డికి ఒకటి. మా ఆవిడికి నలభై ఐదు సంవత్సరాల డబ్బులు ఇప్పుడు నాలుగో టిప్పు కూడా మూడు సార్లు వచ్చినాయా. మరి మాకు ఇల్లు కూడా రాజశేఖర రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు మాకు ఇల్లు కూడా వచ్చింది ఆ ప్రభుత్వంలో. మొన్న కూడా మళ్ళీ బాత్రూమ్కి పెట్టుకుంటే అది కూడా మాకు ఇచ్చారు, ఇబ్బంది లేకుండా. పింఛన్ల కోసం ఒకప్పుడు మహా మహా కష్టాలు పడి ఇవాళ కాదంటే రేపు, రేపు కాదంటే ఎల్లుండి ఆ రకంగా ఇబ్బంది పడ్డారు. దాని గురించి ఇప్పుడు అన్నీ ఇంటికి వస్తున్నాయి కాబట్టి వాళ్ళకే ఓటేయాలనుకొని మేమందరం అనుకుంటున్నాం.